హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మార్నింగ్ అయితే 4 గంటలకు లెగిచి ఈ విధంగా వాకిల్లో ముగ్గులు పెట్టుకొని రంగులను అయితే వేసుకున్నాను. తర్వాత దేవుడి సామాన్లు అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నానండి. నేను వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. ఈ విధంగా క్లీన్ చేసుకొని ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. నేనైతే మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాను, అందుకోసమని ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకొని నీట్గా క్లాత్తో తుడుచుకుంటే బాగుంటాయండి దేవుడి సామాన్లు అయితే. నేనైతే గుడికి బయలుదేరాను. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామికి అయితే చక్కగా పూజ అయిపోయిన తర్వాత వస్త్రాలను అయితే ఈ విధంగా ధరించి కట్టారండి. తర్వాత కిందనైతే జంట నాగులది ఉంటుంది. వీటికైతే మన చేత పూజ చేపిస్తారు. అన్నీ కూడా మన చేత వేపిస్తారండి. చాలా బాగా చేస్తారు పంతులు గారు అయితే. అయితే ఈ గుడి అయితే గజపతి నగరంలో సంతోటలో ఉందండి, భ్రమరాంబికాదేవి విగ్రహము. అయితే తల్లికైతే మన చేత పసుపు కుంకుమలతో పూజ చేపిస్తారు. తర్వాత శివయ్యకి అయితే పూజ చేపిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి పూజ అయిపోయిన తర్వాత శివయ్యకి పూజ చేసి తీర్థాన్ని అయితే ఇస్తారండి. చాలా చక్కగా చేస్తారు ఇక్కడ పంతులు గారు అయితే. పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఉపవాసం చెల్లించుకున్న తర్వాత విజయనగరం అయితే నేను షాపింగ్ కని వెళ్ళానండి. ఈ విధంగా గోల్డ్ షాప్కి వెళ్ళాను. ఈ షాప్ పేరు అయితే శ్రీ రాంబాబు జ్యువెలర్స్ అండి. ఇక్కడైతే చాలా బాగుంటాయి. ఇవైతే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో క్లిప్పింగ్ అయితే మీకు పెట్టాను. మీకు నచ్చినట్లయితే ఒకసారి ఆ షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. ఇగోండి లక్ష్మీదేవి ఫోటో కూడా అక్కడ ఉంది, తీశాను. నేనైతే ఇంట్లో వాళ్ళ కోసము పన్నీర్ కర్రీని అయితే రెడీ చేస్తున్నానండి ఈవినింగ్కి. ఈ విధంగా పన్నీర్ని అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత టమాటీలను ఉల్లిపాయలను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అల్లము వెల్లుల్లిపాయలు కూడా. నేనైతే ఈరోజు ఉల్లిపాయతో ఉన్న పదార్థాలు ఏవి కూడా నేను తినండి. ఈరోజు గుడికి వెళ్ళాను కాబట్టి నేనైతే ఉల్లిపాయ లేకుండా చేసుకొని తింటాను. ఇది మా ఇంట్లో వాళ్ళ కోసం చేస్తున్నాను. ఈ విధంగా పన్నీర్ని అయితే ఆయిల్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత పన్నీర్ని అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి. పన్నీర్ కర్రీ కోసం గ్రేవీ అండి. ఇందాక నేను చూపించాను కదా, ఉల్లిపాయలు, టమాటీలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇవి ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టుకొని మళ్ళీ కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గ్రేవీని అయితే ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ గ్రేవీ వేపేసాం కాబట్టి ఎక్కువసేపు కలపక్కర్లేదు. నేనైతే వీటిలోకి చపాతీలను అయితే చేసుకున్నాను. చపాతీలను చేసుకొని చపాతీలు కాల్చుకున్న తర్వాత ఈ పన్నీర్ కర్రీతో తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ గ్రేవీలో పన్నీర్ ముక్కలను వేసుకొని కారము, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పన్నీర్ కర్రీతో చపాతీలు తింటే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యం కూడాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.